ప్రభుత్వం వచ్చాక రైతుల పరిస్థితి ఎలా ఉందంటారు?
మరీ దారుణంగా ఉందండి. ఎందుకంటే గతంలో పత్తికి మద్దతు ఉండేది, మిర్చికి మద్దతు ఉండేది, ధాన్యానికి కూడా మద్దతు ఉండేది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పత్తి కొనినాదులు లేడు. వర్షాధార ప్రభావాల వల్ల రైతు నష్టపోయారు. ఎకరానికి 5-6 గంటలు అవుతుంది. అది కూడా ఇప్పుడు కూడా 4,000 3,500 కొంటున్నారు. తీత కూలి దగ్గర దగ్గర 2,500 రూపాయలు తీత కూలి అవుతుంది. మెయింటెనెన్స్ ఖర్చులు అవి కలిపి 2,000 పోతున్నాయి. రైతుకి మాత్రం ఏం మిగలట్లేదండి.
మిర్చి ఎలా ఉంది? మిర్చి కానీ
మిర్చి కూడా ఇస్తున్న అసలు పోయిన సంవత్సరమే రేట్ లేక మ్యాక్సిమం రైతులు మానేశారండి. ఈ సంవత్సరం మొత్తం దగ్గర మా ఏరియా మొత్తం మీద 400 ఎకరం, పోయిన సంవత్సరం 200 ఎకరం పైన వేశారు. 4 ఎకరం విస్తీర్ణంలో 200. ఇప్పుడు కనీసం మొత్తం కలిపినా కూడా 50 ఎకరం కూడా లేదు. అది కూడా ఈ సంవత్సరం కూడా వేసి ముందు నెక్స్ట్గా అది కూడా వేయరు. అంటే రేట్లు లేక కూలీల రేటు పెరిగినాయి. వర్ష ప్రభావం ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ వల్ల మేసిన మిరపనారు కూడా ఒక్కొక్క రైతు రెండు రెండు సార్లు వేయాల్సి వచ్చింది. మొక్క కూడా రేటు పెరిగిపోయింది నర్సరీలలో. దానివల్ల రైతులకి ఎక్కువ లాభాల కంటే నష్టాలు ఎక్కువ వస్తున్నాయి.
గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎలా ఉందంటారు?
గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు భగవంతుడు అనుకూలంగా కరుణించిండు, ప్రజలు సహకరించారు, అన్ని విధాలుగా ప్రకృతి అంతా జగన్మోహన్ రెడ్డి సహకరించింది. ఈ సంవత్సరం ఏంటంటే ఇక రైతులకి ప్రకృతి సహకరించలేదు, ప్రభుత్వం సహకరించలేదు, అన్ని విధాల కూలీల రేట్లు కూడా పెరిగి అమితంగా రైతులు నష్టపోయారు. వ్యవసాయం ఎందుకంటే మానేసే పరిస్థితులు ఉన్నారు రైతులు, ప్రత్యామ్నాయం ఎత్తుకుంటున్నారు ఎవరికాళ్ళు. అదే.